హాయ్ అందరికీ నమస్తే. ప్రస్తుతం నేనైతే మా కోదాడ పెద్ద చెరువు వద్ద ఉన్నా. పేరుకే ఇది పెద్ద చెరువు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మొత్తం అక్కడ అనంతగిరి రోడ్డు అని ఉంటుంది, అక్కడ వరకు కనిపిస్తుంది అన్నమాట. ఆ కొండపైన ఒక టెంపుల్ ఉంది, అక్కడి వరకు అంటే చాలా పెద్ద చెరువు ఇది. గతంలో ఇది అంటే స్టార్టింగ్లో ఇది ఏడు వందల యాభై ఎకరాలు ఉండేదంట. ప్రస్తుతం అయితే సగానికి పడిపోయింది, మూడు వందల యాభై ఎకరాలు కూడా ఉందో లేదో. అంటే అప్పట్లో కలెక్టర్ రిజ్వీ గారు సర్వే చేయించినప్పటికీ మూడు వందల యాభై ఎకరాలు ఉందంట. ఆయన వేసి కూడా చాలా సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఇంకా ఎంత మింగిరో కూడా తెలియదు. దీన్ని ఈ చెరువు కబ్జాకు ఒక్కరినైతే బాధ్యులు చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరు ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ చెంచాలు వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న అందరు కూడా కబ్జా చేసారు, తలా ఇంత బుక్కిర్రు. ఇప్పుడు ఏంటంటే దీనివల్ల ఇబ్బంది ఏంటంటే, ఇంతకుముందు మా కోదాడ వాళ్ళకి వరదలు అంటే టీవీలలో చూసి అయ్యో పాపం అనుకుంటేవాళ్ళు. మొన్న వచ్చిన లాస్ట్ టైం వచ్చిన వరదలు మాకు ఆ సరదా కూడా తీరిపోయింది. ఎందుకంటే మా కోదాడ వాళ్ళకి వరదలు అంటే ఏందో తెలియదు, పేపర్లలో టీవీలో చూడటమే తప్పించి. మొత్తం వరదలు వచ్చేసినాయి, రోడ్డు పైన ఓల్డ్ నేషనల్ హైవే పైన ఉన్న డివైడర్లు బలగొట్టేసారు. చివరికి కొన్ని కొన్ని ఏరియాల వరదలు వచ్చి కార్లు కూడా కొట్టుకుపోయినాయి, అందులో ఒక మనిషి కూడా చచ్చిపోయాడు. మాకు ఇక్కడ ఉన్నటువంటి కబ్జాదారులు ఆ సరదా కూడా తీర్చేసారు మాకు. ఇప్పుడు చూడొచ్చు, మీరు చూస్తే అమ్మో చాలా పెద్దగా ఉంది, ఇంకా ఇంత కబ్జా అయింది అనుకోవచ్చు. ఏడు వందల యాభై ఎకరాల చెరువు ఇది. ప్రస్తుతానికి మూడు వందల ఎకరాలే ఉంది, ఇంకా అది కూడా ఉందో లేదో తెలియదు. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇప్పుడు నేను రామరెడ్డిపాలెం రోడ్లో ఉన్నా, ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ వరకు ఒక త్రీ కిలోమీటర్స్ అబోవ్ ఉంటుంది అనంతగిరి రోడ్డు. అక్కడి వరకు ఈ కోదాడ చెరువు ఉండే అనమాట. దీంట్లో సగంకి పైగానే కబ్జా అయిపోయింది. ఆ మొత్తం ఆ ప్లాట్లు పెట్టేసి ప్లాట్లు పెట్టేసారు, పొలాలు చేసుకుంటారు పొలాలు చేసుకోరు. ఇక అపార్ట్మెంట్లు కూడా పోయినాయి, ఫంక్షన్ హాల్ వచ్చినాయి, కాలేజీలు వచ్చినాయి, స్కూల్స్ వచ్చినాయి. ఒకటని కాదు, అవకాశం ఎవరికి అవకాశం ఉంటే వాడు దొబ్బుకొని దోసుకొని బుక్కిండు. రాజకీయ నాయకులు కూడా సోద్యం చూసుకుంటూ వస్తారు. ఇట్లా ఎవరన్నా ఆ పేపర్ వాళ్ళు మీడియా వాళ్ళు వచ్చినప్పుడు ఏదో హడావిడి చేసి హద్దులు బోర్డులు బాదటం, తర్వాత మళ్ళీ వాళ్ళు కబ్జా వాళ్ళు వచ్చి దీన్ని పీకి పారేయడం జరిగింది. చూడొచ్చు అనమాట ఒక్కసారి. మీకు కోదాడలో ఉన్న వాళ్ళకైతే అంత అర్థమవుతుంది, ఎవడెవడు కబ్జా చేసిండు, ఎక్కడెక్కడ ఏమేమి కట్టిరో కూడా తెలుస్తుంటుంది. కానీ పోతే పోయింది, పోయిందన్న పోయింది, ఇంకనన్నా మిగులుతుందేమో అనుకుంటే అప్పట్లో కలెక్టర్ రిజ్వీ గారు వచ్చి సర్వే చేసి మూడు వందల యాభై ఎకరాలకు బౌండరీ వేసిపోతే ఆ బౌండరీ వేసిన సిమెంట్ దిమ్మెలు ఉంటాయి కదా, అవి కూడా కూలగొట్టారు. అవి కూలగొట్టి ఏమయ్యా నువ్వేందా కలెక్టర్, నువ్వు వేస్తేది, మాకు నాయకులు ఉన్నారు, మాకు ఎమ్మెల్యేలు ఉన్నారు లోకల్లో, మా నాయకులు ఏమన్నారు మమ్మల్ని, చెరువు మాకే రాసి ఇచ్చారు అన్నట్లు ఆ కలెక్టర్ గారు వచ్చి బౌండరీలు వేస్తే వాటిని కూడా బీక్ పడేసి దున్నేసి ఆ బౌండరీ యువతలు కూడా వచ్చేసారు. దాని తర్వాత ఆయన సర్వే చేసిపోయాక ఇంకొక యాభై ఎకరాలు కూడా పోయింది. దయచేసి ఇది ఒక్కలనే బాధ్యులు చేయడం కాదు, అందరు నాయకులు, ప్రతి ఒక్క నాయకుడు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు దీంట్లో బాధ్యులు. ఇక్కడి నుంచి అయినా కోదాడ చెరువును కబ్జా నుంచి కాపాడండి, ఇంకా కూడా కబ్జా కాకుండా చూడండి.